నమస్తే, welcome to KTV news. Bharatiya Janata Party రాష్ట్ర సాంస్కృతిక విభాగం అధ్యక్షులు భానుప్రకాష్ మీడియాతో మాట్లాడుతున్నారు. ఆ వివరాలను ఇప్పుడు చూద్దాం.
ప్రతిపక్షంగా భావిస్తున్నటువంటి ఒక పార్టీ, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పార్టీకి సంబంధించినటువంటి ఒక నాయకులు నిన్నటి పత్రికా విలేకరుల సమావేశంలో భారతీయ జనతా పార్టీ అతి త్వరలో కనుమరుగవబోతోంది, దేశ ప్రజలు తిరస్కరించబోతున్నారు, బుద్ధి చెప్పబోతున్నారు అని చెప్పి మాట్లాడడం జరిగింది. దయచేసి భారతీయ జనతా పార్టీని నిజంగా ప్రజలు తిరస్కరించినారనే భావన మీలో ఉంటే అది త్వరగా దాన్ని మీ మెమొరీలోంచి, మేమే ఆలోచన నుంచి తీసేయండి. ఈరోజు డేటు సమయం నోట్ చేసి పెట్టుకోండి. వచ్చే 30 సంవత్సరాలు ఏమండి, మీరు 30 సంవత్సరాలు, వచ్చే 30 సంవత్సరాలు మీరు అన్నట్లు కాదు, ఆల్రెడీ 11 సంవత్సరాల సుదీర్ఘ కాలం పాటు ప్రపంచం మెచ్చినటువంటి నాయకుడు నరేంద్ర మోదీ గారి సారథ్యంలో భారతదేశం అన్ని రంగాల్లో, వ్యవసాయ రంగంలో, ఆర్థిక రంగంలో, అలాగే శాస్త్ర సాంకేతిక రంగంలో, ప్రతి రంగంలో కూడా ముందుకు పోతోంది. మరో 19 సంవత్సరాల పాటు భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉండబోతోంది. దానికి మీరందరూ కూడా సాక్షిభూతం కాబోతున్నారు. అయ్యా, మీరు ఇందాక నిన్నటి పత్రికా విలేకరుల సమావేశంలో ఒక మాట అన్నారు ఈవీఎంల గురించి. అయ్యా, ఈవీఎంల గురించి నిజంగా మీకు అవగాహన ఉన్నట్లయితే, ఈవీఎంల శాస్త్రీయత గురించి మీకు ఏమన్నా ఆధారాలు ఉంటే తెలియజెప్పండి. అదే ఈవీఎంలకు సంబంధించినటువంటి స్కామ్ చేయాలనుకుంటే ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో మేమే 70% సీట్లను మేమే పొందే ఏర్పాట్లు చేసుకొని ప్రతిపక్షాలకు చాలా తక్కువ అవకాశం ఇచ్చింటారు కదా, అలా చేయలేదే. ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలతో కలిసి ప్రజాస్వామ్యయుతమైనటువంటి పాలన అందించడానికి అధికారంలోకి వచ్చాం తప్ప, మేము ఏనాడే కానీ నిజంగా ఈవీఎంలో ట్యాంపరింగ్ చేసింటే లక్షణంగా మేమే ఎక్కువ శాతం ఓట్లు, మేమే ఎక్కువ శాతం సీట్లు వచ్చేటట్లుగా మేము ఆపరేట్ చేసుకుండాలి కదా. ఏం మాట్లాడుతున్నారు మీరు? ఇంకొక ముఖ్యమైన విషయం, ఈరోజు మీకు తెలుసు, భారతదేశం ఇంత రక్షణ రంగంలో కానీ, భారతదేశం క్రీడల్లో కానీ, భారతదేశం వ్యవసాయ రంగంలో కానీ వీటన్నింటిలో ముందు అంటే ఉంది అంటే నాకు దానికి గల కారణం నరేంద్ర మోదీ గారి యొక్క పాలనా నేపథ్యం, నరేంద్ర మోదీ యొక్క పాలనా శౌర్యం, భారతదేశం యొక్క సమగ్రతను, సార్వభౌమాధికారాన్ని కాపాడగలిగిన వ్యక్తి నరేంద్ర మోదీ అనేటటువంటి విషయం భారతదేశ ప్రజలతో పాటు ప్రపంచమంతా గుర్తించినారు. కాబట్టి భారతదేశాన్ని ఈరోజు ప్రపంచ దేశాల్లో ప్రతి దేశాధ్యక్షుడు కూడా ఈరోజు గౌరవిస్తున్నాడు. ఏమయ్యా, నిన్నటికి మొన్న ఉమెన్స్ వరల్డ్ కప్ క్రికెట్లో మీరు బాగా గమనించారు, భారతదేశంలో జరిగినటువంటి ఈ వరల్డ్ కప్లో అత్యంత పేదరికం నుంచి మీ సమయంలో కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు కావచ్చు, రాష్ట్రంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు కావచ్చు, నిజాయితీగా ఉన్నటువంటి క్రీడాకారులకు నిజంగా వాళ్ళకు ఒక ఆదరణ దక్కిందా? ఈరోజు వరల్డ్ కప్ గెలిచినటువంటి ఆ విజయ దుందుబి మోయించిన టీంలో మీరు చూసినట్లయితే అత్యంత కఠిన పేదరికంతో ఉన్నటువంటి అమ్మాయిలందరూ కూడా వాళ్ళ కుటుంబ నేపథ్యం, వాళ్ళందరికీ ఎందుకు ఈరోజు అవకాశం వచ్చింది? మట్టిలో మాణిక్యాలను కూడా వెన్ను తట్టి ప్రోత్సహించినటువంటి ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి సారథ్యంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం. ఈరోజు అదే పెద్ద ఆయన ఇంకో మాట మాట్లాడుతున్నారు, ఏంటి? భారత్ సెక్యులర్ దేశం అంట. ఆహా, భారత్ సెక్యులర్ దేశం అని చెప్పేసి ఈరోజు నీకు గుర్తొచ్చిందా? నిజంగా భారత్ సెక్యులర్ దేశం కాబట్టి ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో ఎంతమందికి మైనార్టీ వర్గానికి గౌరవం ఇచ్చారు మీకు తెలుసా? భారత సెక్యులర్ దేశం కాబట్టి మైనార్టీలకు ఏ స్థాయిలో అవకాశం ఇచ్చారు తెలుసా? మైనార్టీలకు కావాల్సినటువంటి పిహెచ్డి, ఎంఫిల్ కోసము దాదాపు మౌలానా ఆజాద్ నేషనల్ ఫెలోషిప్ అనేటటువంటి ఒక పథకం ప్రవేశపెట్టడం జరిగింది. అలాగే pre matric scholarships, post matric scholarships ఇవన్నీ కూడా మైనార్టీలకు కేటాయించడం జరిగింది. వీటితో పాటు దాదాపు నయా సవేరా అనేటటువంటి ఒక ప్రోగ్రాం ద్వారా, నయా సవేరా అనే ప్రోగ్రాం ద్వారా 6 లక్షల లోపల ఉన్నటువంటి వార్షిక ఆదాయం ఉన్నటువంటి మైనార్టీ వాళ్ళకు కావాల్సినటువంటి కోచింగ్, ఉన్నత చదువులకు కావాల్సిన కోచింగ్ ఉచితంగా కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది. భారత సెక్యులర్ దేశం అనేటటువంటి విషయము మీరు ఈరోజు గుర్తు చేయాల్సిన పనిలే. ఈరోజు నరేంద్ర మోదీ గారి సారథ్యంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం సమాజంలో ఉన్నటువంటి అన్ని మతాలను, అన్ని కులాలను, అన్ని వర్గాలను, అన్ని జాతులను సమానమైన గౌరవంతో చూస్తోంది, సమానమైనటువంటి గౌరవం ఇస్తోంది. కాబట్టి ఈరోజు నరేంద్ర మోదీ గారి ఆశీస్సులు అందరికీ ఉన్నాయి కాబట్టి అన్ని రాష్ట్రాలకు కూడా సమన్వయం చేస్తూ ఈరోజు అందరికీ ఒక తండ్రిలాగా ఉన్నారు. మీ గత ప్రభుత్వంలో మీకు కావాల్సిన నిధులు రాష్ట్రానికి ఎలా తెచ్చుకోగలిగినారు? కేంద్ర ప్రభుత్వంలో ఉన్న నరేంద్ర మోదీ గారు ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ప్రభుత్వం కానీ బీజేపీ ప్రభుత్వం లేదని చెప్పి చూడలేదు. ఇంటికి పెద్ద తండ్రి ఎలా అయితే ఉన్నాడో అలాగే భావించి ఆయన రాష్ట్రానికి కావాల్సినటువంటి నిధులు విరివిగా ఇచ్చారు. కాబట్టి మీరు 4.5 సంవత్సరం పాటు ప్రశాంతంగా పాలన సాగించగలిగినారు. కేంద్ర ప్రభుత్వం మిమ్మల్ని చిన్న చూపు చూడలేదు. కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ పట్ల వివక్ష చూపలేదు. కావాల్సిన నిధులు ఇచ్చినారు కాబట్టి, అన్ని రంగాలకు కావాల్సిన నిధులు మిగతా రాష్ట్రాలతో పాటు ఇచ్చినారు కాబట్టి మీరు సజావుగా పాలన చేశారు. ఇవన్నీ మర్చిపోవటం ఏంటండి? చివరిగా ఇంకొక విషయం కూడా మీకు చెప్పదలుచుకున్నాను. ఆదినారాయణ రెడ్డి గారు భారతీయ జనతా పార్టీ రాయలసీమలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలలో ఒక కరడుగట్టినటువంటి ప్రజాస్వామ్యబద్ధంగా ముందుకు పోతూ అలాగే ప్రజల చేత మెప్పు పొంది ఒకసారి కాదు 4 సార్లు ఎమ్మెల్యే కాబడినటువంటి వ్యక్తి ఆదినారాయణ రెడ్డి గారు. భారతీయ జనతా పార్టీలో ఒక సోల్జర్, రాయలసీమ జిల్లాల్లో భారతీయ జనతా పార్టీకి ఒక వెన్నెముక. ఎందుకంటే ఆయన యొక్క నేపథ్యం తీసుకున్నట్లయితే ఆయన ప్రజల చేత మెప్పు పొంది, ప్రజల విశ్వాసాన్ని పొంది, ప్రజల చేత శభాష్ అనిపించుకున్నటువంటి నాయకుడు ఆదినారాయణ రెడ్డి గారు. తప్పనిసరిగా ఎలాగైతే తనకు ఆదరించినటువంటి జమ్మలమడుగు నియోజకవర్గం ఉందో ఆ నియోజకవర్గంలోని ప్రజలందరికీ కావాల్సినటువంటి అన్ని మౌలిక సదుపాయాలతో పాటు రాయలసీమ జిల్లాలోనే జమ్మలమడుగు నియోజకవర్గాన్ని ఒక ఆదర్శవంతమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దడానికి ఆల్రెడీ ప్రణాళికలు చేశాడు, ఆచరణలో పెడుతున్నాడు. తప్పనిసరిగా భవిష్యత్తులో దేవగుడి కుటుంబం రాష్ట్ర రాజకీయాల్లో ఒక కీలకమైన భూమిక పోషించబోతోంది. దయచేసి ఆయన సింహాద్రిపురం అల్లుడు అనే విషయం కూడా మర్చిపోద్దండి. ఆయన కూడా ప్రజల చేత ఎంపిక కాబడిన ఎమ్మెల్యే కాబట్టి రాష్ట్ర రాజకీయాల గురించి అత్యంత అవగాహన ఉన్నటువంటి అనుభవమైనటువంటి వ్యక్తి, వివేకవంతుడు, విజ్ఞానవంతుడు, విద్యావంతుడు కూడా. కాబట్టి తప్పనిసరిగా ఆయనకు సంబంధించినటువంటి ఏవైతే ఆలోచనలు ఉన్నాయో జిల్లాను అభివృద్ధి పథంలో నడపాలని తప్పనిసరి ముందుకెళ్తుంది. మొన్నటి జెడ్పీటీసీ ఎన్నికల్లో కూడా ఎర్రబల్లి చెరువుకు సంబంధించినటువంటి ఏదైతే గన మాట ఇచ్చారో ఆదినారాయణ రెడ్డి గారు చొరవ తీసుకొని మాట ఇవ్వటం జరిగింది. ప్రధానంగా ఆయన ఇచ్చిన మాటను నిలబెట్టుకొని ఈరోజు ఎర్రబల్లి చెరువుకు నీళ్లు రావటం జరిగింది. ఇన్ని సంవత్సరాలు ఎర్రబల్లి చెరువుకి ఎందుకంటే నీళ్లు రాలేదు? ఉలిమెల్ల సరస్సు ఏమండి ఇప్పుడు బోటింగ్లో షికారు చేసేంత ప్రశాంతమైన మనసులు ఉన్నాయా ఇప్పుడు పులివెందుల ప్రజలకు? అంటే వాళ్ళ ఆర్థిక బాగోగులు ఎలా మనము బలోపేతం చేయాలన్న ఆలోచన లేదా? ఆ ఉలిమెల్ల చెరువు పెట్టిన కోట్ల రూపాయలు పులివెందుల్లో ఒక 2 ఫ్యాక్టరీలు పెట్టింటే దాదాపు ఒక 200 నుంచి 400 మంది నిరుద్యోగుల కుటుంబాలు జీవనోపాధి దక్కేది కదా. దయచేసి ప్రజాస్వామ్యం గురించి మాట్లాడితే ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసిన వారు మాట్లాడినట్లుంటుంది. ఎందుకంటే గతంలో నామినేషన్ వేయడానికి కూడా ఏ ప్రజలకు కూడా దిక్కులేని పరిస్థితి, కనీసం ఇప్పుడు నామినేషన్లు వేస్తున్నారు. దయచేసి ప్రజాస్వామ్య హక్కుల గురించి, ప్రజాస్వామ్యం గురించి మనం మాట్లాడితే అది బాగుండదు. కాబట్టి మోదీ గారి ఆశీస్సులతో ఈరోజు భారతదేశం అంతా కూడా విజయ పథంలో నడుస్తోంది, అభివృద్ధి పథంలో నడుస్తోంది. అలాగే అనేక రకాల పథకాలను మోదీ గారు దారిద్ర్య రేఖ దిగువ ఉన్నటువంటి అందరికి కూడా చేర్చడం జరిగింది. కాబట్టి ఆయన యొక్క ఆకాంక్ష భారత్ను విశ్వగురువుగా చేయటము, భారత్ను అన్ని రంగాల్లో నెంబర్ 1గా చేయడం. అతి త్వరలో భారతదేశం ఆర్థికంగా కూడా 4వ స్థానానికి ఎగబాకబోతోంది. అది కూడా మీరు చూడబోతున్నారు. మీరు గమనించిన ఇటీవల కాలంలో కూడా ఆంధ్రప్రదేశ్కు ఎన్నిసార్లు మోదీ గారికి వస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ పైన ఆయనకి ఎప్పుడు సీతకన్ను లేదు. ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తులో తప్పనిసరిగా కాషాయ దళంతో పూర్తిగా నిండిపోయి కాషాయ జెండా ఆల్రెడీ ఇప్పుడు ఎగురుతోంది. తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ బలోపేతం కోసం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలమైన మేమందరం కూడా కలిసికట్టుగా ముందుకు సాగుతామని చెప్పేసి తెలియజేస్తూ, భవిష్యత్తులో కేంద్ర ప్రభుత్వాన్ని మోదీ గారిని విమర్శించేంత స్థాయి లేనటువంటి వారందరూ కూడా మాట్లాడడం వల్ల ఆకాశాన్ని చూసి తూ అని ఉమ్మినట్లు ఉంటుంది మన పరిస్థితి. కాబట్టి దయచేసి అలాంటి ఆలోచనలు మానేసి భారతదేశం ఒక సమాజంలో ఒక పౌరుడిగా భారతదేశాన్ని ముందుకు తీసుకుపోయేటటువంటి వ్యక్తులకు మేము సైతం అని చెప్పేసి ముందుకు రండి తప్ప అనవసరమైన విమర్శలు చేయకూడదని సవినయంగా తెలియజేస్తున్నాను. Thank you very much.